Hi friends, welcome to my channel Sujji Creatives. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. మీ అందరికైతే నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఏం లేదండి, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులైపోయింది. రోజులు కాదు, సంవత్సరాలే అయిందనమాట. అసలు అదనే అది అయిద్దో కాదోలే ఎందుకులే అని మధ్యలో వదిలేసిన. మళ్ళీ ఎందుకో డ్యూటీ మానేసిన తర్వాత ఏం చేయాలో తెలియక మళ్ళీ యూట్యూబ్లో వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసిన. అయినా కానీ మళ్ళీ నాకు బాగా ఏముందిలే ఇందులో అనిపిస్తుంది, వ్యూస్ అనేవి అసలు రాకపోయాయి అనమాట. అయితే ఒక్క వీడియో మాత్రం నాకు టర్నింగ్ పాయింట్ అయ్యింది. చాలా హ్యాపీ ఉంది నాకు. ఒక్క వీడియోనే వన్ మిలియన్ దాటిందనమాట. ఇంకప్పటి నుంచి చాలా హ్యాపీ ఉందన్నమాట. పోన్లే ఇన్ని నాళ్ళకి నాకు మంచి రోజు వచ్చింది అనుకున్నా. ప్రతి కుక్కకు ఒక రోజు వచ్చింది అంటాం కదా, వచ్చిందనమాట నాకు కూడా. ఇంకప్పటి నుంచి అయితే నాకైతే మంచి ధైర్యం వచ్చింది. అమ్మయ్య ఏం కాదు, నాకు కూడా మంచి రోజులు వచ్చినాయి అని హ్యాపీ ఫీల్ అయినా. ఇంకా వీడియోస్ మాత్రం కంటిన్యూ చేయాలి అనుకుంటున్నా. అయితే ఓన్లీ షార్ట్ వీడియో వీడియోసే పెట్టేదాన్ని అనమాట నేను ఇన్ని రోజులు. ఇంకా ఏంటంటే లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలంట. లాంగ్ వీడియోస్ పెడితేనే మనకి ఇంకా కొంచెం తొందరగా అయిద్ది అని అనిపించింది నాకు కూడా. అందుకనే లాంగ్ వీడియోస్ కూడా పెడుతున్నా ఫ్రెండ్స్. మీరు కొంచెం నా మీద దయదలిసారనుకో కొంచెం మానిటైజేషన్ అయిపోయిద్ది, నాకు ఉన్న టెన్షన్ కూడా పోయిద్ది ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ కొంచెం నాకు హెల్ప్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఎట్లా చేయాలి ఏంది అనేది నాకు కొంచెం సలహాలు కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు అంత తెలియదు. లాంగ్ వీడియోస్ చేసేదాన్ని కాదనమాట నేను. ఒకసారి కావాలంటే నా ఛానల్లో కూడా చూడండి. అందుకనే అడుగుతున్నాను అనమాట. మీరు కూడా చాలామంది లాంగ్ వీడియోస్ చేసేవాళ్ళు ఉంటారు. మామూలుగా ఐడియాలు ఏమన్నా ఉంటే కూడా నాకు కొంచెం చెప్పండి ప్లీజ్. ఇంకోటి ఏంటంటే నేను డీమార్ట్కి వెళ్ళేసి వచ్చిన అనమాట రాత్రి. ప్లాస్టిక్ ఐటమ్స్ వాడొద్దు వాడొద్దు అని చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నారు, వింటా ఉన్నా, కానీ దానికి టైం రాలేదు. మళ్ళీ నేను కూడా కొంచెం కొంచెం ప్లా ప్లాస్టిక్ ఐటమ్స్ అనేవి అన్నీ మార్చేయాలి అనుకుంటున్నా. అందుకనే కొన్ని కొన్ని తీసుకొస్తున్నా అనమాట. పోయినసారి వెళ్ళినప్పుడు ఒక రెండు తీసుకొచ్చిన, ఈసారి ఒక నాలుగు తీసుకొచ్చిన. అట్లా మార్చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఈ డోర్ కర్టన్ ఒకటి తీసుకొచ్చిన. ఎంత వన్ నైంటీ నైన్ ఏమో పడింది కాస్టు. బాగుంది, చాలా బాగుంది. ఇంకా దోశ పెనం ఒకటి తీసుకొచ్చిన, బెడ్షీట్ ఒకటి తీసుకొచ్చిన. బెడ్షీట్ అయితే నాకు మస్తు నచ్చింది, చాలా బాగా అనిపించింది, తీసుకొచ్చిన అది కూడా. ఇంకా అదైతే సిక్స్ హండ్రెడ్ పడింది బెడ్షీట్ అయితే, బాగుందిలేండి. క్వాలిటీ తగ్గట్టే ఉంది రేటు కూడా. ఇంకా చిట్టికి టీ షర్ట్లు తీసుకొచ్చిన అనమాట ఒక మూడు.
చూడండి, నేనేమో ఆ చెప్పులు తీసుకొచ్చిన బాగున్నాయి. నా చెప్పులు పాడైపోయినాయి, చాలా రోజుల నుంచి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నా. ఇంకా ఆయన గారేమో బెల్ట్ తీసుకున్నాడు ఒకటి, అది పెట్టుకోడు ఏం లేదు, ఎందుకు తీసుకొస్తాడో ఏమో. ఎప్పుడు షర్ట్లే వేస్తూ ఉంటాడని ఈసారి మార్చేయాలి అనిపించింది. టీ షర్ట్లు వేసుకుంటే బాగుంది కదా మా ఆయన కూడా అనిపించింది, అందుకనే టీ షర్ట్లు తీసుకున్నాను అనమాట. ఎందుకే వద్దు వద్దు అంటూ ఉంటాడు, నేను ఎందుకంటే అయినానుగా, నేను దూల ఎక్కువ. ఒక్క దానికోసం పోయి ఒక పదో పదిహేనో తీసుకొని వస్తాను అనమాట డీమార్ట్కి పోతే. ఆ సంచి గురించి కూడా చెప్పాలి మీకు. డీమార్ట్లో ఏది తీసుకున్నావో తీసుకోమంటాడు, కానీ లాస్ట్కి ఆ బ్యాగ్ తీసుకుంటాం కదా, అక్కడ మాత్రం వద్దంటాడు. ఎందుకు వద్దంటాడు అంటే, ఇంటి దగ్గర నుంచి బ్యాగ్ తీసుకొచ్చుకోవచ్చు కదా, ఎప్పుడు మర్చిపోయే వస్తావు నువ్వు, ఇప్పుడు అది కొనాలనా అది కూడా కొనాలనా అని అంటాడు. అది ఎంత అయిద్దండి చెప్పండి, పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అయిద్ది. దానికి కూడా వద్దు వద్దు అంటాడు. వెనక నుంచి ఏనుగు పోవచ్చు కానీ ముందు నుంచి చీమ కూడా పోకూడదు మా ఆయనకి, అదనమాట సంగతి. ఇంకా నేను మాత్రం డబ్బాలు మాత్రం మార్చేస్తాం అనుకుంటున్నా, అన్నీ మంచిగా నీట్గా పెట్టుకుంటున్నా. కానీ తెచ్చిందే నాలుగు డబ్బాలే కానీ చాలా ఉన్నాయన్నమాట. ప్లాస్టిక్ డబ్బాలల్లో అన్నీ నింపి పెట్టున్నా, ఏమో నాలుగే తీసుకొచ్చిన, ఎందులో ఏం పోయాలో ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా మా పిల్లలు ఉన్నారు కదండి, మామూలు దోలోళ్ళు కాదనమాట. ఒకళ్ళని మించి ఒకళ్ళు దోల దోల చేస్తూ ఉంటారు. మమ్మీ నేను అది చేస్తా ఇది చేస్తా అని అంటారు, కానీ ఫోన్ పట్టుకొని ఒకళ్ళు, ల్యాప్టాప్ పట్టుకొని ఒకళ్ళు కూర్చుంటారు. ఇదిగో వచ్చేసారు చూడండి. ఇక నేను ఆల్రెడీ పని చేసుకుంటా ఉన్నా కదా, వీడియో తీయండి రా అంటే కొద్దిసేపు తీస్తున్నారు. అగో వచ్చి బిల్డప్లు, నేను హైట్ ఉన్న మమ్మీ నీకంటే, నేను హైట్ ఉన్న మమ్మీ అని. ఇంకా నిజంగానే పెద్దోడు అయిపోయిండండి మా పిల్లోడు. అగో చూడండి, డోర్ కర్టన్ నేనే పెడతా అని ఎక్కిండు, ఇంకా స్టూల్ ఎక్కేసిండు. ఇక డీమార్ట్లో తీసుకొచ్చిందండి ఇది డోర్ కర్టన్, కానీ టూ ఫార్టీ నైన్ అనుకుంటా, నేను ఇందాక వన్ నైంటీ నైన్ అని చెప్పిన. కానీ బాగుందండి, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. టూ టూ ఫిఫ్టీ కూడా నాకు తక్కువే అనిపించింది రేటు, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందు నేను అనుకునేదాన్నండి, యూట్యూబ్లో మంచిగా రెడీ అయ్యి వీడియోలు తీసి పెడతా ఉంటారు, అమ్మ వీళ్ళకి ఏంది మంచి డబ్బులు వస్తూ ఉన్నాయి అనుకునేదాన్ని. కానీ అది ఎంత తప్పు అనేది నేను స్టార్ట్ చేసి చే పోస్ట్ చేస్తుంటే కానీ నాకు అర్థం కావట్లేదు. ఏంద్రా బాబాయ్ ఒక స్కిట్ రెడీ చేసుకొని దాన్ని అంతా ప్రిపేర్ అయ్యి మళ్ళీ దాన్ని వీడియో చేసి దానికి ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసేసరికి తల ప్రాణం తోకొస్తుంది. అప్పటికి కూడా వ్యూస్ రావట్లేదు అసలుకి. నలభై లైకులు, యాభై లైకులు, మహా అయితే వంద లైకులు. అమ్మో ఇదేంద్రా బాబు ఇంత కష్టంగా ఉందని ఇప్పుడు అర్థమైంది నాకు.
చాలా రోజుల నుంచి బెడ్షీట్.
బెడ్షీట్ కూడా మార్చేద్దాం అనుకుంటున్నా, దానికి కూడా టైం వచ్చేసింది. ఇంకా మార్చేస్తే మాత్రం మంచి లుక్ వచ్చేసిద్ది. మీరు కూడా చూసేయండి ప్లీజ్ అండి. నా వీడియోలు ఇప్పటి నుంచి నేను లాంగ్ వీడియోస్ కూడా పెడదాం అనుకుంటున్నా. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేశారంటే నేను నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా.
కానీ ఎవరిని ఈజీగా ఒక మాట అనకూడదు అనేది కూడా నాకు అర్థమైపోయిందండి. ఛానల్ మాత్రం స్టార్ట్ చేసి చాలా అంటే త్రీ ఇయర్స్ అయిపోయింది అనుకుంటా. మా పాప మా బాబు క్రియేట్ చేశారనమాట. అసలు నాకు యూట్యూబ్ గురించే తెలియదు అస్సలకి. ఇంకా అట్లా మా పిల్లలైతే స్టార్ట్ చేశారండి ఛానల్. నాకు తెలీదు, వాళ్ళకి తెలియదు పూర్తిగా యూట్యూబ్ అంటే ఏంటో. కానీ స్టార్ట్ చేసి వదిలేశారు. ఒక్క వీడియో పెట్టి ఇంకా వన్ ఇయర్ వదిలేశారండి. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో పెట్టారు. అంటే వన్ ఇయర్కి ఒకటే వీడియో పెట్టారనమాట వాళ్ళు. తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ పెట్టిన వీడియోకి ఇంకా కంటిన్యూగా ఒక రెండు మూడు వీడియోలు పెట్టారు. అప్పుడు ఏం జరిగిందంటే ఒక వీడియోకి సిక్స్ ల్యాక్స్ వ్యూస్ వచ్చినాయి. కానీ దాని గురించి తెలియక నేను అదంతా పట్టించుకోలేదన్నమాట.
ఇప్పటి నుంచి అయితే నేను సీరియస్గా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా అండి. మీరు ఫుల్ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నా. ఇప్పటిదాకా నా వీడియో ఇక్కడ దాకా మీరు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి వీలైతే. ఇంకా నా వీడియోలని అభిమానిస్తారని కోరుకుంటున్నా. బాయ్.